అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో అందరికి శుభం తెలియజేస్తున్నానండి. ఈరోజు మరి రోగుల కొరకు ప్రత్యేకమైనటువంటి ఉపవాస ప్రార్థన నేను చేయబోతున్నాను. ఎందుకంటే దేవుడు రోగుల కోసం నువ్వు ప్రార్థన చేయి, నేను స్వస్థపరుస్తానని స్పష్టంగా చెప్పినాడు. కాబట్టి ఆయన పిలుపుకు నువ్వు లోబడాలి, ఆయన మాటకు లోబడాలి. మేము లోబడి ప్రార్థన చేయాలి. అది ఆయన మాట వినకున్నామంటే ఆయన మనల్ని పట్టించుకోడు. ఆయన మాట శ్రద్ధగా మనం విని యెడల ఆయన మనకు చేయాల్సినవన్నీ కూడా చేస్తాడనమాట. ఈ ఉపవాస ప్రార్థనలో మీరు మోకరించగలిగిన వారు ఉంటే మోకరించండి, లేదా కూర్చొని ఏకీభవించండి. నమ్మండి, విశ్వాసంతో అవును ప్రభువా, స్వస్థపరుసు ప్రభువా అంటూ ఏకీభవించి మరి ప్రార్థన అయిపోయేంత వరకు కూడా మీరు ఏకీభవించి రోగంలో ఉన్న వారందరూ కూడా మీకు ఏమేమి ప్రాబ్లం ఉన్నాయో అక్కడ చేపట్టుకోండి, చేపెట్టుకొని ఏకీభవించండి. దేవుడు ఖచ్చితంగా స్వస్థపరచబోతున్నాడు. విశ్వాసం ఉంచండి. అవును ప్రభువా, నాకు మేలు కలిగింది, నాకు స్వస్థత కలిగింది అని చెప్పి నమ్మడమే ప్రార్థన అని నమ్మడమే మన విశ్వాసం. నమ్మిన యెడల నువ్వు దేవుని కార్యం చూస్తావు. ఏకీభవించి నమ్మండి, దేవుడు నేను స్వస్థపరుస్తానన్నాడు కదా. ఖచ్చితంగా ప్రతి విధమైనటువంటి రోగంలో నుంచి డాక్టర్ ఏ రోగం నీకు ఇది కుదరని రోగం మా వల్ల కాదని చెప్తున్నాడో దాంట్లో నువ్వు రిజల్ట్ చూడబోతున్నావు. అద్భుతమైనటువంటి రిజల్ట్ నువ్వు చూడబోతున్నావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ వ్యాధులతో మీరు బాధపడుతున్నారో అక్కడ ఏకీభవించండి, చేయి పెట్టుకోండి, ఏకీభవించండి. అద్భుతం చేయబోతున్నాడు దేవుడు. ఉదయకాల సమయంలో గొప్ప అద్భుతాలు. హాస్పిటల్లో డబ్బులు లేక చూపించడానికి బాధపడుతున్నారు కదా, దేవుడు ఒక మాట ద్వారా స్వస్థపరచబోతున్నాడు. ఏ దీర్ఘకాలిక వ్యాధులైనా కానీ ఏ వ్యాధులైనా కానీ దేవుడు స్వస్థపరచబోతున్నాడు. ఎందుకంటే ఇది ఆయన కృప కాబట్టి, ఆయన ప్రేరేపణ కాబట్టి ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు ఆయన. ఇది మా ప్రేరేపణ కాదు, మా యొక్క ఆలోచన కాదు, ఇది దేవుని యొక్క ఆలోచన కాబట్టి మీరు అద్భుతాలు చూస్తారు. ఇటువంటి ప్రార్థనలు మేము ఎన్నో ఎన్నో నిన్నుండంలే, మాకు బాగలేదులే, ఇంకా అవల బాగోలేదని ఆ యొక్క ఆలోచన, చెడ్డ ఆలోచన విడిచిపెట్టి విశ్వాసంతో వినండి. సాయంకాలం లోపల మీకు అద్భుతం జరగబోతుంది. మీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు దేవుడు. మరి ఏకీభవిస్తారా? ప్రార్థన ప్రారంభిస్తాను, ఏకీభవించండి. చూడండి, ఎవరి నోట్లో దేవుడు ఏం పెట్టిండో మనకైతే తెలియదు. మరి యిర్మీయాని బాలుగా ఉన్నప్పుడే దేవుడు వాడుకున్నాడు. మరి విరగొట్టుటకు, పెళ్ళగొట్టుటకు, నాటుటకును, దున్నుటకును నీకు నేను శక్తినిస్తాను, నీకు తోడే ఉంటానన్నాడు బాలుడు మరి యిర్మీయా. మరి సమూయేలుతో దేవుడు మాట్లాడలేదా? చిన్న వయసులో దేవుడు మాట్లాడలేదా? అలాగా ఎవరి నోట్లో ఏం పెట్టినాడో, ఎవరి దగ్గర ఏం కృపావరం పెట్టినాడో మరి మనకు తెలియదు కదా దేవుడు. అందుకే ఎంతో మంది ప్రార్థన చేశారు పెద్ద పెద్ద సేవకులు, మాకు బాగా కాలేదులే. ఆ యొక్క ఆలోచన విడిపించి ప్రార్థన ఏకీభవించండి. అద్భుతాలు చూస్తారు మీరు, ఆశ్చర్యకార్యం చూస్తారు. కుదరని రోగాలకు ఈరోజు మీరు రోగాలు మరి రోగం అంతా వెళ్ళిపోయి సంతోషించబోతున్నారు. మంచి ఆరోగ్యం దేవుడు కలుగు చేయబోతున్నాడు. విశ్వాసంతో విశ్వాసం ఉంచండి, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందామా?
స్తుతి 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 స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం నాయన. భూమి ఆకాశం సృష్టించిన అద్వితీయ దేవ, కెరూబుల మధ్య నివసించేవాడా ఇశ్రాయేలు దేవా, సకల రాజ్యములకు నువ్వు దేవుడైన స్వామి నాయన. భూమి ఆకాశంలో సృష్టించడంలో నీవొక్కడివే అద్వితీయ దేవుడు తండ్రి నాయన. మీ ఆజ్ఞలను అనుసరించి వారి పట్ల నిబంధన స్థిరపరచువాడా, మీకే స్తుతులు స్తోత్రములు అయినా. నువ్వు గొప్ప అధికారం కలిగిన దేవుడు, భూలోకంలో పరలోకంలో గొప్ప అధికారం కలిగిన దేవుడు తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు తండ్రి. నువ్వు ఏదైతే వేడుకుంటావో తండ్రి మీకు అనుగ్రహిస్తున్నట్లు యేసయ్యా మీ లేఖనాలు చలుస్తున్నాయి ప్రభా. ఈ ప్రార్థన అంతట్లో తోడు నీడగా ఉండండి ప్రభా. మరి ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఉన్నారో, విశ్వాసంతో ఎవరైతే ఏకీభిస్తున్నారో వాళ్ళకు ఒక అద్భుతం చేయి తండ్రి. వాళ్ళని స్వస్థపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. ప్రభా, ఎంతమంది ఈ రోజు నాయన అనారోగ్య సమస్యలతో ఉన్నారు అందరిని కూడా నాయన ప్రభా, మరి ఏ రోగాల కోసం నేను ప్రార్థిస్తున్నానో ఆ రోగాల నుంచి విడుదల కలగాలి, స్వస్థతలు కలగాలి ప్రభా. ఇది మీ చిత్తం కదా ప్రభా, నా ప్రేరేపణ కాదు, నా ఆలోచన కాదు, ఇది మీ చిత్తం కాబట్టి నాయన ప్రభా ప్రతి ఒక్క జీవితాల్లో అద్భుతాలు జరిగించండి. ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో అద్భుతం ఏకీభవించి ఆమేనని వారి జీవితాల్లో రోగములను నాయన కుదిర్చి గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం. మొదటిగా నాయన మరి బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్న అందరిని జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో యేసు క్రీస్తు నామంలో ఆ బ్రెయిన్ ట్యూమర్ నుంచి విడుదల, స్వస్థత కలుగును గాక ప్రభా. మీరు పొందిన గాయాల్లో వాళ్ళకి స్వస్థత కలుగుతుంది. ఇప్పుడు యేసు నామంలో స్వస్థత కలుగును గాక, స్వస్థత అయిందని మేము నమ్ముచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభా మీకు స్తుతులు స్తోత్రములు. అలాగనే నాయన ప్రభా, కంటి చూపు ఆగకూడకుండా ఎంతమంది వృద్ధులు బాధపడుతున్నారో వాళ్ళందరి కళ్ళు తెరవండి. యేసు నామములో వాళ్ళకి దృష్టి సమృద్ధిగా కలుగును గాక. యేసు నామములో మీరు పొందిన గాయాలు స్వస్థత కలగండి ప్రభా. వాళ్ళ కళ్ళను ముట్టమని ప్రభా నాయన, గుడ్డి వాడిని ఎలాగైతే ముట్టినావు కళ్ళు, వాళ్ళ కళ్ళను ముట్టమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి. గొప్ప కార్యం జరిగించండి ప్రభా. అలాగనే గొంతు క్యాన్సర్, గొంతు కింద గడ్డలతో నాయన క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆ గడ్డలు యేసు క్రీస్తు నామములో క్యాన్సర్ గడ్డలు కరిగిపోను గాక తండ్రి. ఆపరేషన్ లేకుండా ఇప్పుడే ఈ ప్రార్థన వింటున్న సమయంలోనే నాయన ఒక అద్భుతం జరుగును గాక. యేసు నామములో క్యాన్సర్ గడ్డలు కరిగిపోను గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు, నువ్వు స్వస్థపరిచే దేవుడు తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నావు ప్రభా. అయా గొప్ప కార్యం జరిగించండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన. మరి ఎంతో మందికి చెవులో సీము కారుతున్నట్లు నాయన ప్రభావ వింటున్నాను స్వామి. ఈ సమయంలో వాళ్ళని స్వస్థపరచండి యేసు నామములో. ఆ సీము కారకుండా నిలిచిపోను గాక, ఒక అద్భుతం జరుగును గాక తండ్రి యేసు నామములో. మీరు పొందిన గాయాల్లో స్వస్థపరచండి ప్రభు. నాయ స్వస్థత ఉందన్నావు తండ్రి. ఆ చెవుల పైన నాయన మీ హస్తం ఉంచండి, మీ పరిశుద్ధ రక్తం ఉంచండి తండ్రి నాయన ప్రభా. అలాగే నాయన ప్రభా, చైనీస్ ప్రాబ్లమ్స్ నాయన, ముక్కులో నాయన ఎప్పుడు చూసినా కానీ కోల్డ్ అయిపోయి చీమిడి కారుతూ ఉన్నట్లు వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి యేసు క్రీస్తు నామములో. ఇప్పుడే వాళ్ళకి స్వస్థత కలుగును గాక. ఆ ముక్కులను ముట్టమని ప్రార్థిస్తున్నాం స్వామి. ఆ ముక్కులను ముట్టండి, ఒక అద్భుతం జరుగును గాక. మీరు పొందిన గాయాల స్వస్థత కలుగును గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం నాయన. మరి స్వామి ఎంతమంది నాయన హార్ట్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నారు, గుండె నొప్పితో బాధపడుతున్నారు, యేసు నామములో ఆ బ్లాక్ అయినటువంటి రక్త కణాలు యేసు నామములో ఫ్రీగా రక్తం పారికన్ను గాక తండ్రి. ఆ గుండె నొప్పి నుంచి, హార్ట్ ప్రాబ్లం నుంచి యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో స్వస్థత కలుగును గాక. ఇప్పుడే release in the name of Jesus. స్వస్థపరచండి, వాళ్ళ ప్రాణాన్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన.
మహిమ కలిగిన తండ్రి, మీ గాయపు హస్తాలతో నాయన ముట్టండి, వాళ్ళ గుండెపైన మీ హస్తం ఉంచండి ప్రభా. స్వస్థత కలిగిన గాక శీఘ్రం ప్రభా. సాయంకాలం లోపల అద్భుతం జరిగించండి ప్రభా. ఇంకా ఆపరేషన్ లేదు, పర్వాలేదు, ఇప్పుడు గుండె నొప్పి బాగా అయిపోయిందని చెప్పేటట్లు రిజల్ట్ రావాలి ప్రభా. అద్భుతం చేయండి. ఎస్ వీక్షిస్తున్న వాళ్ళందరి జీవితంలో గొప్ప కార్యం చేయ తండ్రి. మీకే స్తుతులు స్తోత్రములు ప్రభా నాయన తండ్రి. అలాగే నాయన ప్రభా, ఊపిరితిత్తుల ప్రాబ్లంలో ఊపిరాడక బాధపడుతున్న అందరి జీవితాల్లో నాయన ఇప్పుడు మీ హస్తాలతో ముట్టండి, మీ గాయపు హస్తాలతో ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసు నామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మీ హస్తం వాళ్ళ తల మీద ఉంచి ప్రభా, ఇది మీ ప్రేరేపణ కదా ప్రభా, నువ్వు ప్రార్థించి నేను స్వస్థపరుస్తాను ప్రభా. ఇప్పుడే నేను పరలోకం నుంచి దిగిరా తండ్రి. ప్రతి ఒక్కరిని గాయపడిన హస్తాలతో ముట్టమని ప్రార్థిస్తున్నాను నాయన. అయ్యా మీకు స్తుతులు స్తోత్రములు. ఓ న్యాయాధిపతి మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా. అయ్యా కనికరం కలిగిన తండ్రి, ఓ తండ్రి మీకే స్తోత్రములు. కనికరం కలిగిన గొప్ప దేవుడు తండ్రి, నువ్వు జాలి కలిగిన దేవుడు ప్రభా. స్వస్థపరచ యెహోవా నేను అంటున్నావు కదా ప్రభా, మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. పరమ దేవుడు అయిన తండ్రి, పరమ వైద్యుడా, పరమ రక్షకుడు, పరమ డాక్టర్ నీవే స్వామి నాయన తండ్రి ప్రభా. ఊపిరితిత్తులలో ఆయా మరి నాయన ఇన్ఫెక్షన్స్ ని ఊపిరాడకుండా నాయన అడ్డగిస్తున్నటువంటి ఆయా నాయన ఇన్ఫెక్షన్ అంతా యేసు క్రీస్తు నామములో తొలగిపోను కాక మీరు ముట్టండి తండ్రి. అలాగే లివర్స్ వ్యాధులతో ఆయన లివర్ చెడిపోయిన ఆయన బాధపడుతున్న అందరి జీవితంలో గొప్ప కార్యం చేయండి. నూతన లివర్ దయచేయమని ప్రార్థిస్తున్నాం స్వామి. వాళ్ళకు నూతన లివర్స్ దయచేయమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. ఎంతమంది నాయన ప్రభా కడుపులో నొప్పితో బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా స్వస్థపరచండి. అపెండిక్స్ వ్యాధులు నాయన ప్రభా, కడుపులో ఒక అల్సరు ప్రభా నాయన పేగులు పోతాయి, ఎంతమంది బాధపడుతున్నారో యేసు క్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలిగిన కాక తండ్రి. మీ గాయపు నష్టాలతో ముట్టండి, వాళ్ళ కడుపు మీ చేయి ఉంచమని ప్రార్థిస్తున్నాం స్వామి. అలాగే నాయన కిడ్నీకి లివర్కి మధ్యలో నాయన కడుపులో గడ్డల క్యాన్సర్లతో నాయన విధ విధమైన నూతన క్యాన్సర్ వ్యాధులు ఈ రోజు నాయన మేము వింటున్నాం, డాక్టర్లు చెప్తున్నారు. ఆ క్యాన్సర్ వ్యాధి ఇప్పుడే నాయన యేసు క్రీస్తు నామ స్వస్థతలు కలిగిన గాక ప్రభా. ఈ క్రిటికల్ ప్రాబ్లం నుంచి భయంకరమైన క్యాన్సర్ వ్యాధి ఎవరికి రాదు, ఇది ఇదిగో ఇది వచ్చిందంటే మరణిస్తారని నాయన డాక్టర్లు చెప్తుండగా నాయన నువ్వు తిరిగి రాయండి ప్రభా, వాళ్ళ జీవితాలు నాయన ప్రభా తిరిగి వాళ్ళకి ప్రాణం దయచేయండి. ఆ యొక్క వ్యాధులు, ఆ కడుపులో గడ్డలు, క్యాన్సర్ గడ్డలు యేసు క్రీస్తు నామములో కరిగిపోను గాక. అది సీము రక్తం రూపంలో బయటికి రావాలి ప్రభా నాయన, ట్యూబ్ రూపంలో స్వామి స్వస్థపరచండి. క్యాన్సర్ గడ్డ యేసు నామములో కరిగిపోను గాక, యేసు క్రీస్తు నామములో కరిగిపోను గాక. మీ మాట స్వస్థపరుస్తుంది తండ్రి. మీ మాట నాయన ప్రభా గుంటలు పడిన వారు లేవనెత్తుతుంది ప్రభా, రోగం స్వస్థపరుస్తుంది ప్రభా. మీ వాక్యం వెళ్ళిన ఆయన శతాధిపతి యొక్క దాసుడు ప్రభా, నా దాసుని స్వస్థపరచండి, మరణ పడకలో ఉన్నాడు అన్నప్పుడు మీ వాక్కును పంపించి స్వస్థపరిచిన దేవుడు తండ్రి. మీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా నాయన తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం. ఎన్నుపూస వ్యాధితో ఎవరైతే నాయన బాధపడుతున్నారో ఎన్నుపూసను ముట్టండి, ఆ ఎముకలను ముట్టండి తండ్రి, స్వస్థపరచండి అయ్యా, స్వస్థపరచండి ప్రభు. ఎన్నుపూస అరిగిపోయిన ఆయన క్రాక్ ఇడుస్తుంది, వాళ్ళకి ఆపరేషన్ చేయాలని చెప్తుంటున్నాగా డాక్టర్లు, యేసు నామములో ఆ ఎముక కట్టబడును కాక తండ్రి. ఆ అరిగిపోయిన ఎముక యేసు నామములో బలం పుంజుకును గాక, శక్తి వచ్చును గాక తండ్రి యేసు క్రీస్తు నామములో ప్రభా. ఎండిన ఎముకలతో నువ్వు మాట్లాడమన్నావు స్వామి నాయన, తిరిగి జీవింపజేస్తానన్నావు తండ్రి. ఆయా హెచ్కలు మాట్లాడుతుంటుండగా నాయన లోయలో ప్రభా ఎండి ఎముకలన్నీ కూడా జాయింట్ అయినాయి ప్రభా నాయన. ఒక నాయన ప్రభా అయా అది జాయింట్ అయ్యి తిరిగి జీవింపజేసిన గొప్ప దేవుడు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రములు.
ప్రభా మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. ప్రభా మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా నాయన. ఎన్నెముకతో నొప్పులతో బాధపడుతున్న అందరిని ముట్టండి. నడుము నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి. రెండు ఈపుల సందున నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి. ఆయాసం స్వస్థత కలుగును గాక. ఆయాసం నుంచి విడుదల కలుగును గాక. రెండు రెక్కల నొప్పులు సందులో నుంచి నాయన స్వస్థపరచండి. ఆ నొప్పిని ముట్టండి, స్వస్థపరచండి. భుజాల నొప్పితో, మెడ నరాలతో నొప్పులతో బాధపడుతున్న అందరిని ముట్టండి. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. ప్రభా భుజాల పైన నొప్పులు, ప్రభా మెడ నరాల నొప్పులు, వీక్నెస్ అయిపోయి నరాల వీక్నెస్ ఎంతమంది బాధపడుతున్నారో వాళ్ళందరికీ యేసు క్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలుగును గాక తండ్రి. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక నాయన. ఆ నరాల వీక్నెస్, నరాల ప్రాబ్లమ్స్ స్వామి ప్రభా నాయన తండ్రి మీరు గొప్ప కార్యం జరిగించండి యేసయ్య. అయ్యా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసు నామములో స్వస్థత వాళ్ళకి కలుగును గాక. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. ప్రభా మీ మాట ఒక మాట పంపిస్తున్నాగానే స్వస్థతలు కలుగుతున్నాయి తండ్రి. భూమి ఆకాశంలో ఒక్క మాట ద్వారా కలిగించిన దేవుడి ప్రభా మీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన తండ్రి. ప్రభా కనికరం చూపించండి ప్రభా, స్వస్థపరచు నాయన తండ్రి. ఆ నరాల్స్ ప్రాబ్లమ్స్ నుంచి విడిపించి స్వస్థపరచు నాయన ప్రభా. అలాగనే మానసిక వ్యాధులతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. అయా బ్రెయిన్ బ్రెయిన్ పనిచేయక అయా నాయన ముందు చక్కగా ఉన్నారు, ఇప్పుడు జ్ఞానం తప్పిపోయి బ్రెయిన్ చెడిపోయి ప్రభా మానసికంగా తిరుగుతున్నారు, పిచ్చి వారే తిరుగుతున్న వాళ్ళందరినీ ముట్టండి. పోయిన జ్ఞానం తిరిగి వాళ్ళకు వచ్చునుగాక యేసు క్రీస్తు నామములో. ప్రభా నువ్వు జ్ఞానం ఇవ్వగలవు తండ్రి, నువ్వు నాయన ప్రభు స్వస్థపరచగలవు తండ్రి నాయన. మెదడును ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం. చేతులు నొప్పులతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి అయ్యా. మా చేతులు నొప్పులతో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. అలాగే నేను స్కిన్ పైన ఉన్నటువంటి చిన్న చిన్న మచ్చలు, అలర్జీ, భయంకరమైన నోవా జీలతో బాధపడుతున్న అందరిని ముట్టండి. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగునుగాక తండ్రి. యేసు క్రీస్తు నామములో ఆ స్కిన్ వ్యాధి నుంచి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. కుష్ఠరోగిని నయమని స్వస్థపరిచిన దేవుడు తండ్రి నాయన ప్రభు ఒక్క మాట ద్వారా ప్రభు అయా నాయన యొర్దాను నదిలో మునగమన్నావు స్వామి నాయన. ప్రతి ఒక్కరికి ఈ సమయంలో నాయన స్వస్థత కలుగును గాక తండ్రి ప్రభు. నయమని స్వస్థపరిచిన దేవుడు తండ్రి నాయన ప్రభు. హిజ్కియాకి అయా వాళ్ళందరికీ నాయన ప్రభు ఒక భయంకరమైనటువంటి ఎలీషాకి నాయన రోగము కలగగా వాళ్ళని స్వస్థపరిచిన ఒక మాట ద్వారా ప్రభు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభు మీ బిడ్డలందరికీ ఎంతమంది అనారోగ్య సమస్యలతో వాళ్ళందరినీ ముట్టండి తండ్రి. అయా ప్రభా మీరు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్న తండ్రి. అయా స్వస్థపరచండి తండ్రి, స్వస్థపరచ యెహోవా నేనన్నావు తండ్రి నాయన ప్రభా మీకు స్తుతులు స్తోత్రములు. కడుపులో నాయన ప్రభు కిడ్నీ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. ఆ కిడ్నీ స్టోన్స్ యేసు క్రీస్తు నామములో కరిగిపోవును గాక. అది యూరిన్ రూపంలో కొట్టుకుని రావాలి ప్రభు యేసు నామములో బయటికి తండ్రి నాయన. కిడ్నీలు చెడిపోయి బాధపడుతున్న అందరిని ముట్టండి. కిడ్నీలు నాయన మారవాలన్నటువంటి డాక్టర్ చెప్తున్నాడు, వాళ్ళని స్వస్థపరచండి. ఇప్పుడు నూతన కిడ్నీలు దయచేయండి, నూతన లివర్ దయచేయండి, నూతన కిడ్నీలు యేసు నామములో కలిగిన గాక తండ్రి. అవయవాలను కలిగించిన దేవుడివి, మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన ప్రభు. నూతన అవయవాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం తండ్రి నాయన. అయా ఎర్రని ప్రాబ్లంతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి. ఎర్రని ప్రాబ్లంతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. అలాగే గర్భంలో ప్రాబ్లమ్స్, ఆ గర్భసంచిలో ఉన్నటువంటి గుల్లలు యేసు నామములో కరిగిపోను గాక. ఆ నీటి గుల్లలు కరిగిపోను గాక తండ్రి నాయన. వాటి ద్వారా గర్భఫలం లేకుండా మరి ఎంతో మంది ఆలస్యం అవుతుంది తండ్రి నాయన. ఆ గుల్లలను కరిగించిన ఆయన ప్రభావ గర్భఫలం దయచేయండి, స్వస్థపరచండి యేసు నామములో. మరి ఆ గర్భంలో ఉన్నటువంటి గుల్లలు, నీటి గుల్లలు, ఆ చెమట గుల్లలు యేసు నామములో ఇప్పుడే అవి చితికిపోను గాక తండ్రి యేసు నామములో. Release in the name of Jesus. స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన.
అలాగే ఎంతో మందికి నాయన గర్భసంచి చెడిపోయి ప్రభా ఆపరేషన్ చేయాలంటున్నారు. అట్టి వారిని కూడా ముట్టని స్వస్థపరుస్తుంది. ఆపరేషన్ లేకుండా అద్భుతం జరిగించండి. నూతన గర్భసంచి దయచేయమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి. అయా కనికరించండి, కనికరించండి, కనికరించండి తండ్రి, కనికరించిన ఆయన వాళ్ళు ముట్టు ప్రభు, స్వస్థపరచండి ప్రభు నాయన తండ్రి. ఎంతమంది ఫైల్స్ వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభు, ఆపరేషన్ చేయాలంటున్నారు డాక్టర్. ప్రభా మీరు స్వస్థపరచండి. యేసు నామములో ఫైల్స్ వ్యాధుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆ మూల వ్యాధుల నుంచి విడిపించండి యేసు క్రీస్తు నామములో. మీరు ముట్టండి ప్రభు, స్వస్థపరచండి ఈ సమయంలో తండ్రి నాయన. మీకే స్తుతులు స్తోత్రములు. స్కిన్ అలర్జీస్, భయంకరమైనటువంటి స్కిన్ అలర్జీస్, భయంకరమైనటువంటి పుండులతో బాధపడుతున్నారని, అలా చర్మం పైన గడ్డలతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. పుట్టుకతో వచ్చినటువంటి వ్యాధులను కూడా స్వస్థపరచగలవు ప్రభా నాయన తండ్రి. ప్రభా స్కిన్ అంతా గుల్లలు గుల్లలుగా గడ్డలు గడ్డలుగా ఉన్నటువంటి వారందరూ ఎంతో మంది ఉన్నారు. మేము చూస్తున్నాం ప్రభా, వాళ్ళని కూడా స్వస్థపరచండి ఈ సమయంలో. మీ వాక్యం వెళ్ళి స్వస్థపరచును గాక తండ్రి నాయన. ఏకీభవిస్తున్న వారి జీవితంలో ఒక అద్భుతం జరుగును గాక తండ్రి. విశ్వాసంతో అవును ప్రభా ఇది నాకు స్వస్థత కలిగిందని నమ్మిన వారి జీవితంలో అద్భుతం చే ప్రభువా. వాళ్ళు ఫోన్ చేసి సాక్ష్యాలు చెప్పడానికి సహాయం చేయండి, అద్భుతం జరిగించిన తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం నాయన ప్రభా. ఎంతో మందికి నాయన ఈరుని రాక నాయన బ్లాక్ అయిపోయినటువంటి నాయన వాళ్ళకి నాయన స్వస్థపరచండి ప్రభా. ఈరుని వచ్చి జాగాలో నాయన ప్రభా ఓ చిన్నగా నాయన ప్రభా ఆ శుద్ధ గడ్డలు కట్టి నాయన ఓ రాళ్ళు నాయన అడ్డపడి నాయన ఈరుని పోయలేకపోతున్నారు. వాళ్ళందరినీ కూడా స్వస్థపరచండి ఈ సమయంలో నాయన. ఫ్రీ తెచ్చండి, వాళ్ళకి ఫ్రీనెస్ తెచ్చండి ప్రభా. యేసు క్రీస్తు నామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి నాయన. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం కాక తండ్రి నాయన. ఏకీభవిస్తున్న వారి జీవితంలో ఒక అద్భుతం జరుగును గాక తండ్రి. విశ్వాసంతో అవును ప్రభా ఇది నాకు స్వస్థత కలిగిందని నమ్మిన వారి జీవితంలో అద్భుతం చే ప్రభువా. వాళ్ళు ఫోన్ చేసి సాక్ష్యాలు చెప్పడానికి సహాయం చేయండి, అద్భుతం జరిగించిన తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం నాయన ప్రభా. ఎంతో మందికి నాయన ఈరుని రాక నాయన బ్లాక్ అయిపోయినటువంటి నాయన వాళ్ళకి నాయన స్వస్థపరచండి ప్రభా. ఈరుని వచ్చి జాగాలో నాయన ప్రభా ఓ చిన్నగా నాయన ప్రభా ఆ శుద్ధ గడ్డలు కట్టి నాయన ఓ రాళ్ళు నాయన అడ్డపడి నాయన ఈరుని పోయలేకపోతున్నారు. వాళ్ళందరినీ కూడా స్వస్థపరచండి ఈ సమయంలో నాయన. ఫ్రీ తెచ్చండి, వాళ్ళకి ఫ్రీనెస్ తెచ్చండి ప్రభా. యేసు క్రీస్తు నామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి నాయన. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రభా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టని స్వస్థపరచండి ప్రభా. మోకాళ్ళ నొప్పితో బాధలు మోకాళ్ళు అరిగిపోయిన ఆయన ప్రభా ముట్టెల దగ్గర బాధపడుతున్నారు తండ్రి. ఆపరేషన్ చేయాలంటున్నారు డాక్టర్. యేసు క్రీస్తు నామములో రెండు మోకాళ్ళను ముట్టని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు. ఎవరైతే నాయన ఈ సమయంలో మంచి షుగర్తో బాధపడుతున్నారు ప్రభా నాయన మనుషులు, వాళ్ళందరినీ స్వస్థపరచండి. షుగర్ లెవెల్స్ యేసు నామములో కంట్రోల్ అయిపోను కాక తండ్రి. అయా నాలో షుగరు హై షుగరు యేసు క్రీస్తు నామములో నార్మల్ స్టేజ్కి వచ్చును కాక యేసు క్రీస్తు నామములో. బీపీతో బాధపడుతున్న అందరిని ముట్టండి. లో బీపీ హై బీపీతో బాధపడుతున్న అందరినీ యేసు క్రీస్తు నామములో కంట్రోల్ అయిపోయిన కాక నార్మల్ స్టేజ్కి వచ్చును కాక తండ్రి యేసయ్యా మీకు స్తుతులు స్తోత్రములు. అలాగే నాయన ప్రభా థైరాయిడ్ తో బాధపడుతున్న అందరినీ జ్ఞాపకం చేసుకుని స్త్రీలు నాయన గొంతు పక్కన థైరాయిడ్, ఒళ్ళు వాసే థైరాయిడ్స్, ఎంతో నాయన ఎన్నో విధాలుగా రకరకాల థైరాయిడ్స్ ప్రాబ్లమ్స్ యేసు నామములో అన్ని థైరాయిడ్స్ ప్రాబ్లమ్స్ యేసు నామములో స్వస్థత కలిగిన గాక నార్మల్ స్టేజ్కి వచ్చును గాక తండ్రి. యేసు నామములో నార్మల్ స్టేజ్కి వచ్చును గాక తండ్రి. మీ మాట గొప్పది ప్రభువా, మీ హస్తం ముట్టితే నాయన చాలు ప్రభు నాయన తండ్రి. నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు ప్రభువా, అనేక మంది స్వస్థతలు కలిగింది నాయన, అనేక రోగులు స్వస్థపరిచారు ప్రభువా.
పేతురుతో జ్వరంతో బాధపడుతున్నాను, నువ్వు ముట్టావు తండ్రి నాయన ప్రభువా. యేసయ్యా మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. నువ్వు స్వస్థపరచగలిగిన యెహోవా తండ్రి తండ్రి ప్రభువా, మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన ప్రభువా. నిర్గమకాండము నాయన పదహైదు ఇరవై ఐదు అధ్యాయంలో తండ్రి ప్రభువా, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే, ఐగుప్తులు కలిగినటువంటి కఠినమైన రోగాల నుంచి నిన్ను విడిపిస్తాను, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనన్నావు తండ్రి నాయన ప్రభువా. నీ శత్రువుల మీద వాటిని పంపిస్తాను వాగ్దానం చేసిన గొప్ప దేవుడు, నీ స్వస్థపరిచే యెహోవా నేనన్నావు తండ్రి నాయన. ఈ మాట నెరవేర్చండి, వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను స్వామి తండ్రి. కనికరం చూపించిన ఆయన ప్రభువా, అయా కనికరం చూపించండి. అలాగే పీసీఓ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న స్త్రీల్ని, యవనస్తుల్ని, పెద్దవారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. నా వివాహం అయిపోయి వాళ్ళ గర్భం లేక పీసీఓ ప్రాబ్లం ద్వారా ఎంతో స్వస్థ మరి అస్వస్థతతో బాధపడుతున్నారు తండ్రి స్త్రీలు. వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి అయా ఆ యొక్క బ్లడ్ అంతా పోయి ఎంతో అస్వస్థతతో గురవుతున్నారు. కాలేజీకి వెళ్ళిపోతున్నారు చిన్న పిల్లలకు కూడా నాయన పీసీఓ ప్రాబ్లమ్స్ ఉంది తండ్రి. ప్రభావం స్వస్థపరచండి యేసు నామములో. అది కంట్రోల్ అయిపోను కాక తండ్రి యేసు నామములో, కంట్రోల్ అయిపోను కాక తండ్రి నాయన ప్రభా. ఆ గుల్లలు కరిగిపోను కాక తండ్రి, రెండు పక్కల ఉన్న గుల్లలు స్వామి యేసుక్రీస్తు నామములో కరిగిపోను కాక, స్వస్థత కలుగును కాక తండ్రి. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ప్రభా స్త్రీని నాయన ప్రభా నువ్వు బాగు చేసిన గొప్ప దేవుడు తండ్రి. ఆమె బాధ నివారణ అయినట్టు మేము చూస్తున్నాం. ఎన్నో వసతులు ఉన్న ఆ స్త్రీ నాయన అన్ని పోగొట్టుకున్నది. ఆఖరికి నాయన నువ్వు స్వస్థపరిచిన మీ ఎదుగుచ్చినప్పుడు ప్రభా, మీ ఎదుగుచ్చిన వాళ్ళందరినీ కూడా ఇప్పుడు వింటున్నా, ఈ ప్రార్థన వింటున్న వాళ్ళందరి జీవితాలు గొప్ప కార్యం చేయి తండ్రి. ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ చిన్న చిన్న బిడ్డలు, కాలేజీ బిడ్డలు బిడ్డలకు కూడా నాయన ప్రభా అస్వస్థ బాధపడుతున్నారు తండ్రి. యేసు నామములో వాళ్ళ ప్రాబ్లమ్స్ స్వస్థత కలుగును గాక. ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ లేకుండా కంప్లీట్ గా ఆ దాని నుంచి విడుదల కలుగును గాక యేసు నామములో తండ్రి. అయా మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తుతులు నాయన. అయా నాయన ప్రభా, ఓ నాయన ప్రభా తండ్రి, ఆర్థోటిక్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న అందరినీ కూడా మీరు స్వస్థపరచండి. ఎముకల ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న అందరినీ కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో తండ్రి. అయా స్వస్థతలు కలుగును గాక తండ్రి నాయన ప్రభా, స్వస్థతలు కలుగును గాక యేసు నామములో తండ్రి నాయన ప్రభా. భయంకరమైన తలనొప్పి, మైక్రోస్ తలనొప్పితో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. యేసు క్రీస్తు నామములో స్వస్థతలు కలుగును గాక తండ్రి నాయన ప్రభువా. తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇంకా రోగాలతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, ముట్టండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి. భయంకరమైనటువంటి క్యాన్సర్ ఎక్కువైపోతుంది ప్రభువా. ప్రతి విధమైన క్యాన్సర్స్ యేసు నామములో అది స్వస్థతలు కలుగును గాక తండ్రి. ఆ గడ్డలు యేసు నామములో కరిగిపోవును గాక తండ్రి నాయన ప్రభువా. Blood cancers, liver cancers, kidney cancers ప్రభా, కడుపులో క్యాన్సర్స్ యేసు నామములో, గొంతు క్యాన్సర్స్ యేసు క్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. ఇప్పుడే స్వస్థత యేసు నామములో మనకు అనుగ్రహించిన ఆయన ఆపరేషన్ లేకుండా నాయన ప్రభా, చిన్న టాబ్లెట్స్ ద్వారా నాయన ప్రభా, ఇంజక్షన్ ద్వారా స్వస్థపరిచే దేవుడు తండ్రి. అవి కరిగిపోవాలి ప్రభా గడ్డలు నాయన ప్రభా. నమ్మిన వారి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం స్వామి. భయంకరమైనటువంటి నాయన కడుపు ఉబ్బరసం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి ఈ సమయంలో ప్రభు. భయంకరం ఎక్కువ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అయిపోతున్నాయి తండ్రి ప్రభా. అది కడుపులో గ్యాస్ట్రిక్ అయిపోయి కడుపు ఉబ్బరించి ఆహారం తినలేక వామిట్ వస్తూ నాయన బాధపడుతున్న అందరినీ కూడా ఈ సమయంలో ముట్టండి ప్రభా. ఈ సమయంలో మీరు ముట్టండి, కనికరించండి. ఓ నా తండ్రి, నువ్వు స్వస్థపరిచే దేవుడు తండ్రి నాయన ప్రభు. ద్వితీయోపదేశకాండం ఏడు పదహైదు కూడా చెప్పబడిన ప్రకారం నాయన తండ్రి ప్రభు, ఐగుప్తులు కలిగినటువంటి కఠినమైన రోగాల నుంచి, అటు ఐగుప్తులు కలిగిన క్షయమైనటువంటి వ్యాధుల నుంచి నేను విడిపిస్తాను, స్వస్థపరుస్తానన్నావు. స్వస్థపరిచి యెహోవా నేనన్నావు కదా ప్రభువా.
వాగ్దానం నెరవేర్చిన ఆయన నెరవేర్చండి. నిర్గమకాండం పదహైదు ఇరవై ఐదో చెప్పబడిన ప్రకారం ఆయన ప్రభు ఐగుప్తులు కలిగిన కఠినమైన రోగాల నుంచి నేను విడిపిస్తాను, స్వస్థపరిచే యెహోవా నేనన్నావు తండ్రి. నువ్వు స్వస్థపరిచే దేవుడు, నువ్వు బాగు చేసే దేవుడివి ప్రభువా. నీ కనికరం గొప్పది ప్రభువా, మీ హస్తం నాయన గొప్పది, ఎంతో పరిశుద్ధమైన తండ్రి నాయన. మీ హస్తంతో హరికలం మొదలుకుని తరలైతే తల వరకు ముట్టండి తండ్రి. ప్రతి విధమైన రోగాలతో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి నాయన. విధ విధమైన రోగాలు ప్రభు నాయన తండ్రి, విధ విధమైన రోగాలు అయా మానసిక వ్యాధితో నాయన ప్రభు బాధపడుతున్న అందరూ కూడా మరి ఒకరు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కనికరం చూపించండి ప్రభు నాయన తండ్రి. అరికాల మంటలతో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. ఒళ్ళంతా మంటతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. అయా మీకే స్తుతులు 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 స్తోత్రాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి, స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన ప్రభు. పంటి నొప్పితో బాధపడుతున్న అందరిని జ్ఞాపకం చేసుకోండి. పళ్ళు నొప్పితో బాధపడుతున్న అందరిని జ్ఞాపకం చేసుకోండి. ఆ పళ్ళు ఇన్ఫెక్షన్స్, ఆ పంటలో ఉన్న పురుగులు యేసు నామములో అవి స్వస్థత కలిగిన గాక, చచ్చిపోవును గాక తండ్రి పురుగులు నాయన ప్రభు. అయా నాయన ప్రభు స్వస్థపరచండి ప్రభు, అద్భుతం చేయండి, పళ్ళు నొప్పి నుంచి విడిపించండి ప్రభు నాయన. మైక్రో తలనొప్పి, ఒక సైడ్ తలనొప్పితో బాధపడుతున్న అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక. యేసు క్రీస్తు నామములో ఆ తలనొప్పి నుంచి విడుదల కలుగును గాక. ఒక సైడ్ తలనొప్పితో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి తండ్రి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన తండ్రి. యేసయ్యా మీకు స్తుతులు స్తోత్రాలు, నజరేతు వాడా మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి నన్ను నడవలేకుండా కాళ్ళు పట్టుకొని పోయిన ఆయన పక్షవాయువుతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి. ఓ నా తండ్రి ముట్టండి. యేసు క్రీస్తు నామములో లేసి నడవాలి ప్రభు. ఆ పక్షవాయు రోగం నుంచి విడుదల కలిగిన గాక తండ్రి. అలాగే నాయన ఒళ్ళంతా పొడలు పొడలుగా నాయన ఆ కుష్ఠరోగంతో బాధపడుతూ చేయండి, పళ్ళు నొప్పి నుంచి విడిపించండి ప్రభు నాయన. మైక్రో తలనొప్పి, ఒక సైడ్ తలనొప్పితో బాధపడుతున్న అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక. యేసు క్రీస్తు నామములో ఆ తలనొప్పి నుంచి విడుదల కలిగిన గాక. ఒక సైడ్ తలనొప్పితో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి తండ్రి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన తండ్రి. యేసయ్యా మీకు స్తుతులు స్తోత్రాలు, నజరేతు వాడా మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి నన్ను నడవలేకుండా కాళ్ళు పట్టుకొని పోయిన ఆయన పక్షవాయువుతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి. ఓ నా తండ్రి ముట్టండి. యేసు క్రీస్తు నామములో లేసి నడవాలి ప్రభు. ఆ పక్షవాయు రోగం నుంచి విడుదల కలిగిన గాక తండ్రి. అలాగే నాయన ఒళ్ళంతా పొడలు పొడలుగా నాయన ఆ కుష్ఠరోగంతో బాధపడుతున్న ఎంతమంది ఉన్నారు ప్రభు. వాళ్ళు నాయన ఇంట్లోకి రాలేక నాయన, మందిరంలోకి రాలేక నాయన బాధపడుతున్నారు, అందరూ వెలివేసి ఉంటున్నారు ప్రభు. ఇప్పుడే వాళ్ళకు గుర్తింపు తెచ్చేయండి. వాళ్ళకి యేసు నామములో మీరు స్వస్థత కలిగించండి. కుష్ఠరోగి నాయన ఒక గుర్తింపు కలిగించిన, స్వస్థపరిచిన అతన్ని మోషే సమర్పించిన కానుకలు సమర్పించుకో వెళ్ళు అన్నావు స్వామి నాయన తండ్రి. ప్రభా ప్రతిగుత్తుకుంటూ వచ్చి మీకు సాగిలపడ్డాడు ప్రభా కుష్ఠరోగి. అలాగే నాయన ప్రతి ఒక్కరిని ముట్టని స్వస్థపరచండి తండ్రి. అయా గుడ్డి వాళ్ళని ముట్టని స్వస్థపరచండి ప్రభు. కుంటి వాళ్ళు నడిపించండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి. యేసు నామములో కృప కలిగిన గాక. నువ్వు అద్భుతాలు చేయగలిగిన దేవుడు తండ్రి. మూగ వాళ్ళని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి నాయన. చెమిటి వాళ్ళని ముట్టండి, వాళ్ళ చెవులను ముట్టండి, వాళ్ళు సమృద్ధిగా వినాలి ప్రభు. మీ మాటలు వినడానికి సహాయం చేయండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి. ఆయన పేదలంతా కూడా నాయన పేదల పేదల పైన మచ్చలు నాయన బొల్లిపోయి పేదలతో నాయన అనారోగ్యం సమస్యలతో బాధపడుతున్న అందరిని కూడా ముట్టండి. బయట తిరుగులేక నాయన అవమానంతో నాయన వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు. అట్టి వారిని కూడా ముట్టి స్వస్థపరుస్తుంది.
అటు వారిని కూడా ముట్టండి ప్రభువా, ముట్టు నాయన, ముట్టు నాయన, స్వస్థపరిచేసి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి తండ్రి. యెషయా యాభై మూడు అధ్యాయంలో చెప్పబడిన ప్రకారం మీరు పొందిన గాయాల స్వస్థత ఉందన్నావు తండ్రి. నేను పొందిన రక్త కార్చిన రక్తంలో మీకు స్వస్థత అన్నావు తండ్రి నాయన ప్రభు. అయా నాయన ప్రభు, నిజంగా నాయన మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు చెప్పబడిన ప్రకారం నేను పొందిన గాయాలు మీకు స్వస్థతను పొంది తిరిగి అన్నావు స్వామి నాయన. వాగ్దాన్ని నెరవేర్చండి. ప్రతి ఒక్క రోగం నుంచి నేను విడిపిస్తాను, స్వస్థపరుస్తున్నా యెహోవా నేనన్నావు తండ్రి. యెహోవాకు అసాధ్యమైంది ఉన్నదా అంటున్నావు తండ్రి. మీకు అసాధ్యమైంది ఏది లేదు తండ్రి, మీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన ప్రభువా. కనికరం చూపించండి తండ్రి, కనికరం చూపించండి అయా, గొప్ప కార్యం జరిగించండి ప్రభువా. మీ నామానికి మహిమ కలుగును గాక తండ్రి నాయన తండ్రి. ఒక అద్భుతం చేయ తండ్రి. ఈ ప్రార్థన వింటున్న వారి జీవితాల్లో విశ్వాసంతో కన్నీరు పెడుతున్నారు కదా ప్రభువా, వాళ్ళ జీవితాలను స్వస్థపరుస్తుంది, వాళ్ళ రోగాల నుంచి విడిపించిన ఆయన దీర్ఘకాలపు వ్యాధుల నుంచి విడిపిస్తానన్నావు తండ్రి. ఆ దీర్ఘకాలపు వ్యాధుల నుంచి విడిపించి స్వస్థపరుస్తుంది ప్రభువా. ఇంకా డాక్టర్ నువ్వు బ్రతకవు, చనిపోతావు అన్న జీవితాల్లో నాయన గొప్ప అద్భుతం జరిగించండి. మరొక తరవ జీవం దయచేయండి ప్రభు. మరొక తరవ ప్రాణాన్ని ఆయన అయా మీరు నేను మీరు అనుగ్రహించండి స్వామి తండ్రి. హాస్పిటల్ వెంటిలేటర్ మీద ఉన్నటువంటి వారిని, ఎమర్జెన్సీ వార్సులో ప్రాణాన్ని పోరాడుతున్న వాళ్ళందరినీ కూడా యేసు నామములో ఇప్పుడు మీ వాక్కును పంపించి స్వస్థపరచండి. మీ వాక్కును పంపించి యేసు నామములో స్వస్థత పరచండి తండ్రి నాయన. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, తండ్రి మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన ప్రభువా. మీరు గొప్ప కార్యం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి. అయా కనికరించండి నాయన. ఓ న్యాయాధిపతిమైన తండ్రి కనికరించండి యేసు నామములో తండ్రి. గొప్ప కార్యం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. న్యాయాధిపతిమైన తండ్రి, నువ్వు కనికరం కలిగిన దేవుడు తండ్రి. మీ ప్రేమ గొప్పది ప్రభువా. రోగములతో ఉన్న వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరుస్తున్న ఆయన ప్రభువా. ఈ రోగం నాకు ఎప్పుడు బాగవుతుందని కన్నీటితో ప్రార్థిస్తున్న అందరి జీవితాల్లో గొప్ప కార్యం చేయి తండ్రి. డాక్టర్లకు అసాధ్యం ప్రభువా, అయ్యా డాక్టర్లకు అసాధ్యం, కానీ మీకు సమస్తం సాధ్యమే ఓ నా తండ్రి. మీకు సమస్తం సాధ్యం ప్రభువా, మీకు సమస్తం సాధ్యం యేసయ్యా ప్రభువా. మరి రండి నాయన, మీ ప్రతి ఒక్కరిని ముట్టండి ప్రభు నాయన తండ్రి. మీ పాదాలు, మీ గాయపు నష్టాలు ముట్టండి ప్రభు నాయన, స్వస్థత కలిగిస్తాయి. మీ రెక్కల కింద ఆశ్రయం ఉంది ప్రభు నాయన తండ్రి. మీ రెక్కలు నీడకొచ్చిన వాళ్ళందరి జీవితంలో గొప్ప కార్యం చేయి ప్రభువా. అయ్యా కనికరం చూపించండి. మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇప్పుడే అద్భుతం జరుగును గాక, ఒక అద్భుతం, ఒక మిరకల్స్ జరుగును గాక వాళ్ళ జీవితాల్లో. ఇప్పుడే అద్భుతం నాయన ప్రభా, వాళ్ళకి మంచి ఆరోగ్యం కలుగును గాక తండ్రి నాయన. వాళ్ళకి బలం ఉంచుకుని వచ్చును గాక తండ్రి నాయన. ఎముకల్లో బలం లేక నడవలేకపోతున్న వాళ్ళందరి జీవితాల్లో గొప్ప కార్యం చేయండి తండ్రి. అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా కమాన్ కమాన్ పరిశుద్ధాత్మ దేవుడు మీరు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. నేను స్వస్థపరచ యెహోవానని నాయన ప్రభువా, నేను నిజమైన దేవుడిని అంటున్నావు స్వామి నాయన తండ్రి. ఓ నా తండ్రి, రోగులందరినీ ముట్టండి, స్వస్థపరచండి యేసయ్యా. లార్డ్ మీకు స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధాత్మ మీకు స్తోత్రములు. మీ గాయపు నష్టాలతో ముట్టండి. ఏ రోగంతో ఇంకా నాయన కొత్త కొత్త రోగాలు, విధ విధమైన రోగాలతో బాధపడుతున్న అందరూ కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి. జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన ప్రభువా. అయా నాయన ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు. వాళ్ళందరినీ ముట్టండి తండ్రి, స్వస్థపరచండి యేసయ్యా, స్వస్థపరచండి యేసయ్యా, కనికరం చూపించండి యేసయ్యా తండ్రి. గొప్ప కార్యం జరిగించండి యేసయ్యా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన. అద్భుతం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన తండ్రి. ప్రభా మీరు నిర్గమకాండం పదహైదు ఇరవై ఆరులో చెప్పిన ప్రకారం, ద్వితీయోపదేశ కాండం ఏడు పదహైదులో చెప్పిన ప్రకారం నాయన, యెషయా గ్రంథం నాయన ప్రభు యాభై మూడు అధ్యాయం చెప్పబడిన ప్రకారం నాయన తండ్రి ప్రభా, మీరు పొందిన గాయాల స్వస్థత అనుగ్రహించండి ప్రభా. ప్రభా నాయన మీ రెక్కలు మాకు నాయన ఆశ్రయం కలిగిస్తాయి, ఆరోగ్యం కలిగిస్తాయని సెలవిస్తున్నాయి ప్రభా. మీ రెక్కల కిందకు వచ్చిన వారందరి జీవితాల్లో ఆరోగ్యం కలిగించి కృప చూపించండి, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు చెప్పబడిన ప్రకారం నేను స్వస్థపరిచే యెహోవా నేనైనా కదా నాయన, ప్రతి విధమైన రోగం నుంచి విడిపిస్తాను, నేను పొందిన గాయాలు మీకు స్వస్థత ఉందన్నావు తండ్రి. స్వస్థతను కలిగించిన ఆయన గొప్ప కార్యం జరిగించండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను ఆయన తండ్రి. సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తున్నా ఆయన తండ్రి. అయా ఈ ప్రార్థన ఈ ప్రార్థన అంతటి కూడా నాయన మీ చిత్తం నెరవేర్చమని, ప్రతి ఒక్క రోగిని ముట్టి స్వస్థపరచమని, మీ చిత్తానుసారంగా ముట్టి స్వస్థపరచమని ప్రభు నాయన. నా నామను ఏదడిగినా కూడా మీకు అనుగ్రహిస్తాను నా తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం దయచేయమని విశ్వాసం అడుగుతున్నాను తండ్రి. ఇప్పుడే స్వస్థతలు పొందుకున్నాను కాక ప్రతి ఒక్కరు నాయన తండ్రి కృప చూపించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని జవాబు పొందుకొని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.